Hello hi friends, welcome back to మన యూట్యూబ్ ఛానల్ అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి mutton gravy curry చేసుకుందామండి. మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో మొత్తం చూడండి. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగల ఒక గిన్నెలోకి వాటర్ తీసుకోవాలండి. వాటర్ తీసుకున్నాక మటన్ని శుభ్రంగా నేను చూపెట్టిన విధంగా శుభ్రంగా నీట్గా నిదానంగా ఇలా కడుక్కోవాలండి. ఇలా కడుక్కొని వాటర్ పంపేసి ఒక 2-3 సార్లు ఇలా కడుక్కున్నామనుకో మనకు బ్యాడ్ స్మెల్ అనేది రాదండి మటన్లో నుండి, ఓకేనా? ఇక ముందుగా వచ్చేసి మనము ఈ మటన్కి ఉప్పు కారం పసుపు అయితే పట్టించుకుందాము. ఉప్పు కారం పసుపు అయితే పట్టించుకుందామండి. ముందుగాల రుచికి సరిపడ ఉప్పు, కొంచెం అంత పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఇలా బాగా ముక్కలకైతే పట్టించుకోవాలండి. ఇలా పట్టించుకున్నాక ఇందులో నూనె పోసుకుందామండి. ఇలా బాగా మనము ముక్కని ఇలా పిసికితే ఇలా ఉప్పు కారం పసుపు పట్టించినాక 1 టేబుల్ స్పూన్ నూనె పోసి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు పెట్టుకోవాలి. అంతలో ఉప్పు కారము పసుపు నూనె ఈ పీసులకు అనేది మంచిగా పడుతుంది. ఇది మూత పెట్టి అయితే ఒక అర్ధ గంట పాటు పక్కకు అయితే పెట్టుకున్నాను. అర్ధ గంట తర్వాతకి మనకైతే ఇంకా ఉప్పు పసుపు కారం అయితే బాగా పట్టేసింది. ఇంక ఇప్పుడు మనము కర్రీ చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకున్నాక ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక 3 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు ఒక్కోసారి వేసుకొని చూడండి, కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మెంతులు జీలకర్ర చిటపటలాడాలండి. ఇలా చిటపటలాడినాక ఇందులో హోల్ గరం మసాలా, ఒక బిర్యానీ ఆకు మధ్యలో చించి 2 ఒక్కలుగా చేసుకుని వేసుకున్నాను. అలాగే హోల్ గరం మసాలా అంటే ఏమి యూజ్ చేయలేదండి, ఒక బిర్యానీ ఆకు ఒకటే యూజ్ చేశాను. అలాగే 7-8 పచ్చిమిరపకాయలు, 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక వీటిని కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ పైన వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉప్పు వేస్తే మనకు ఈ ఉల్లిగడ్డలు అనేది మంచి ఉడుకుతాయండి. అందుకోసం అయితే నేనైతే కొంచెం అయితే ఉప్పు వేసాను. ఆనియన్స్ ఎక్కువ, కొంచెం గ్రేవీ ఎక్కువ రావడానికి 2 ఆనియన్స్ అయితే తీసుకున్నాను కదా, అందుకనే కొంచెం ఉప్పు వేసి ఇంకా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చిని అయితే వేయించుకున్నాను నూనెలో. ఇలా వేగాక 2 లేదా 3 రెమ్మలు కరివేపాకు వేసుకొని నేను చూపెట్టిన విధంగా కలుపుకుంటుంటే మనకు కరివేపాకు అనేది బాగా వేగుతుంది. ఇలా వేగాక ఇందులో 1.5 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నాన్ వెజ్లోకి ఎప్పుడైనా పెద్ద పెద్ద వంటలైనా చిన్న వంటలైనా ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా టేస్ట్ ఉంటుందండి, రుచి బాగుంటుంది. అందుకోసం అయితే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 టేబుల్ స్పూన్ వేసుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్నాను. పచ్చివాసన పోయే వరకు ఇలా నూనెలో వేయించుకోవాలి. అలాగే కొంచెం అంత పసుపు వేసుకోవాలండి. కొంచెం అంత పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారము. చూడండి, ఇక్కడ అందరూ కారాన్ని లాస్ట్లో వేస్తారు కదా, ఇప్పుడు ఇలా ఒక్కసారి వేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను తినే ఈ వీడియో చేస్తున్నాను, తిన్నాకనే రుచి చూసాకనే ఈ వీడియోను అప్లోడ్ అయితే చేస్తున్నాను. మీరు కూడా ఇలా చేయండి, ఓకేనా? ఇంకా మనము ముందుగాల మ్యాగ్నెట్ చేసి కలిపి పెట్టుకున్న mutton ఉంది కదా, ఆ mutton ఇందులో వేసుకొని ఇంకా బాగా కలుపుకొని ఒక 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. చూడండి, ఉప్పు, కారం, పసుపు, ఉల్లిగడ్డలు అన్నీ మనం వేసుకున్నవన్నీ నూనె mutton కూడా మంచిగా నూనెలో బాగా కలిసేటట్టు బాగా కలుపుకొని ఇలా మూత పెట్టి ఓ 3-4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్ పైన. చూడండి ఫ్రెండ్స్, మనకు mutton అనేది 3 నిమిషాల తర్వాతకి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటున్నప్పుడు ఇలా mutton లో నుండి వాటర్ అయితే ఊరుతూ ఉంటాయండి. చూడు, mutton లోకి వాటర్ ఎక్కువనే వస్తున్నాయి కదా. ఈ వాటర్ వచ్చేసి మనకు mutton లో నుండి ఈ వాటర్ పోయి ఆయిల్ పైకి మనం పోసుకున్న నూనె ఉంటుంది కదా, నూనె తేలే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, మనకు ఆయిల్ అయితే మెరుస్తూ ఉంది. ఇలా ఆయిల్ మెరిసేటప్పుడు మనము ఇందులో ఇంకా mutton అయితే ఒక 50% అయితే ఉడికిందండి. ఇలా 50% mutton ఉడికినాక ఇంక ఇందులో గ్రేవీకి సరిపడు ఎసరు అయితే పోసుకున్నాను. వాటర్ అయితే పోసుకొని ఒక 10-12 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. చూడండి, మనకు మూత తీసి చూసినట్లయితే మంచిగా ఉడుకుతూ ఉన్నది కదా. కొంచెం గ్రేవీ అయితే పలుచగానే ఉన్నది. కొంచెం గ్రేవీ చిక్కబడే వరకు ఇలా మరో 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని ఇందులోకి పావు టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే గరం మసాలా, ఇంట్లో రెడీ చేసుకున్న గరం మసాలా పౌడర్ వేసానండి చిటికెడంతా. మసాలా తినే వాళ్ళైతేనేమో ఇంకొంచెం వేసుకోండి, వద్దనుకునే వాళ్ళు చిటికెడంత వేసుకుంటే సరిపోతుంది. మనం వేసుకున్న మసాలాలే అల్లం వెల్లుల్లి పేస్ట్ కారంతో మనకు కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. ఇంకా నేనైతే కొంచెమే అంటే కొంచెమే మసాలా వేసాను. వేసుకొని ఇంకా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్నాక మనకు mutton ఉడికిందా లేదా అని చెక్ చేసుకున్నానండి. mutton అయితే మంచిగా ఉడికింది. ఉడికినాక మరో 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికినాక ఇంకా గ్రేవీ మంచిగా చిక్కగా అయ్యేటప్పుడు ఇందులో కొత్తిమీర పుదీనా వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన mutton gravy curry అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ mutton curry చేయడానికి మొత్తం 25 నుండి 30 నిమిషాల పాటు ఈ mutton curry అయితే రెడీ అయింది.